క్షేత్రంలో మన ఘనజీవామృతం తయారు చేసుకునే విధానం ఇది మన దేశీయ ఆవు పేడని మన దేశీయ ఆవు పేడది మన దేశీయ ఆవు పేడని ఇంటి మించి ఒక వంద కేజీలు దేశీయ ఆవు పేడను తీసుకోవడం జరిగింది వంద కేజీలు దేశీయ ఆవు పేడను తీసుకొని మనం ఇలా ఇందులో మన పుట్టమట్టు అంటే గట్టుమట్టి లాంటి మట్టిని కూడా కొంతవరకు తీసుకొని ఒక పది కేజీలు మట్టిని తీసుకొని ఇందులో కలిగి పెట్టడం జరుగుతుంది ఇవి బాగా కలుపుకొని ఇందులో అలాగే కొంత ఇది మన పిండి శనగపిండి ఏదైనా పప్పుల పిండి ఏదైనా పప్పుల పిండిని ఈ విధంగా కలుపుకొని అంటే ఈ ఘనజీవామృతం తయారు చేసింది మనం మన వ్యవసాయ క్షేత్రాల్లో అందించినప్పుడు ఇందులో ఈ ఈ పిండి ద్వారా అలాగే ఇందులో ఉన్న దేశీయ పేడ అలాగే వీటి వీటి ద్వారా మనకి అనేక రకాలైన మిత్రపక్షమైన బ్యాక్టీరియాలు తయారయ్యి వానపావులు విరోగాను అలాగే భూమిలో మనకు మేలు చేసే అనేక శ్రమ కీటకాలకి ఆహారంగా అందించడం వల్ల అవి పైకి వచ్చి భూగర్భ జలాలు అడుగు వెళ్ళిపోయిన అవన్నీ కూడా పైకి వచ్చి మన భూమిని సారవంతం చేయడానికి అలాగే మన యొక్క చేస్తున్న వ్యవసాయం యొక్క మొక్కలు ఏదైతే ఉన్నాయో వరి కానీ వాటి యొక్క తదితర మొక్కలు ఏదైనా వాటికి వేరు వ్యవస్థ బాగా బలపడటానికి భూమి గొల్లబారి భూమిలో గర్భం శాతం పెరగడానికి యూమిక్ శాతం పెరగడానికి చాలా ఉపయోగపడుతుంది సో అలాగే ఇందులో మనం కొన్ని బ్యాక్టీరియా కూడా డ్రైకోటర్మా అని సుడోమానాస్ అనే సిలింద్ర నాశులు అంటే భూమికి సంబంధించి వేరు తెగుళ్ళు రాకుండా ఇవి సిలింద్ర నాశనం ఇవి డ్రైకోటర్మా అండ్ అనే వాటిని కూడా కలుపుకొని వీటన్నిటిని మిక్స్ చేసిన ఇవి బెల్లము నీళ్ళు బెల్లము ఆ ఇరు బెల్లము బెల్లం కలిపిన ఆ ఇరు నీళ్ళు మన దేశీయ ఆ ఉయ్యుని బెల్లం కలిపిన దేశీయ ఆ ఇరుని ఇలా వీటిని కూడా మొత్తం మనం మిక్స్ చేసిన జరుగుతుంది ఆయిల్ తెచ్చేప్పటికీ మేము వేరుశనగ గానుక ద్వారా గానుక వేరుశనగ గానుక ద్వారా గానుక ద్వారా చెట్టు గానుక ద్వారా తీసే పెద్దగాను ద్వారా తీసే వేరుశనగ గానుక వచ్చే ఆయిల్ ఫిల్టర్ చేసిన తర్వాత వచ్చే పచ్చి వేరుశనగ చెక్క అంటాం దీన్ని కూడా మనం మిక్స్ చేసుకుంటున్నాం పిండి వంద కేజీల పేడ పది కేజీల మా మట్టి అలాగే ఐదు కేజీల పిండి పదార్థం వేరుశనగ చెక్క కానీ పిండి పదార్థం కానీ బెల్లం ఒక ఐదు కేజీల బెల్లం అన్నిటిని మిక్స్ చేసుకొని వీటిని బాగా కలిగి పెట్టుకొని ఈ విధంగా చిన్న చిన్న ఉండలుగా తర్వాత ఉండ చిన్న చిన్న ఉండలుగా తయారు చేసుకొని ఆ విధంగా ఆరబెట్టి చిన్న చిన్న ఉండలుగా తయారు చేసుకొని ఆ విధంగా నీడలో ఆరబెట్టుకొని ఆ ఉండల్ని మనం అన్నిచ్చం కూడా ఆ ఘనజ అమృతాలు తీసుకువెళ్ళి మనకి వ్యవసాయం చేసుకున్న వ్యవసాయ క్షేత్రాల్లో పెద్ద జరుగుతుంది ఇదే ఈ విధంగా మనం యూరియా డిఏపి లాంటివి వాడకుండా భూమిని బలపరుచుకొని భూమిలో మిల్డీ ఫ్యాక్టరీ పెంచుకొని మిల్డీ శక్తిని పెంచుకొని భూమి యొక్క సారవంతాన్ని పెంచుకొని దిగుబడి తీసుకోవడానికి మంచి ఆహారాన్ని విషరహితమైన ఆహారాన్ని మనం పొందుకోవడం కోసం చేస్తున్న ప్రయత్నంలో ముఖ్య పాత్ర వహిస్తుంది ఘనజీవామృతం తర్వాత జీవా జీవామృతం ఈ ఘనజీవామృతం అనేది మనం ఏ కాలమైనా తయారు చేసుకుని నీడలో ఆరబెట్టుకొని వాటన్నిటిని కూడా తీసుకువెళ్ళి ఒక మన వ్యవసాయ క్షేత్రంలో వేసుకొని భూమిని సారవంతం చేసుకోవడం జరుగుతుంది రైతు రాజేంద్ర దశ క్షేత్రం మీ రైతు రాజేంద్ర రైతు గుట్ట